ప్రకృతి వ్యవసాయాన్ని మనం మొదటగా చేసినప్పుడు అంటే ఇన్ని రోజులుగా మన భూమి సారవంతాన్ని కోల్పోయింది. రసాయనాలు వేసి, క్రిమి కీటకమైన మందులు వేసి వీటన్నింటికి మన భూమి ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా మార్పు జరిగి సారవంతం అంతా కోల్పోయింది. అంటే మనము ప్రకృతి మొదటి సంవత్సరం కనుక మనం చూసుకున్నట్టే మన ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ దిగుబడి ఎందుకు తక్కువగా ఉంటుంటే మనము సమయానుగుణంగా ఆ వ్యవసాయంలో సమయానుగుణంగా మనకు మొదటి సంవత్సరంలో అనుభవం లేక వాటికి వచ్చే టైంకు ఇవ్వాల్సిన జీవామృతము కానీ, కషాయ పంటకి ఇచ్చే కషాయాలు కానీ ఇటువన్నిటిని టైంకి ఇవ్వడం మార్పును కనుక మనం తొందరగా చూసుకున్నట్టయితే అంటే వాటి నుంచి వచ్చింది తగ్గించుకోవచ్చు. అలాగే దిగుబడి కూడా మనం పెంచుకోవచ్చు. వయసుతో సంబంధం లేకుండా మనం రోగాలను మనము చూస్తున్నాము. క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, మోకాళ్ళ నొప్పులు, గర్భం దాల్చిన స్త్రీలలో అవయవ లోపం కానీ, ఇవన్నింటికి ముఖ్య కారణం ఏంటిదంటే మనం తీసుకునే ఆహారము. అంటే మన పెద్దలలో రానివి ఇప్పుడు వస్తున్నాయంటే మనం తీసుకునే ఆహారంలో మార్పులు జరిగినాయి కాబట్టి ఇటువంటి మన జబ్బుల్ని మనము ఎదుర్కొంటున్నాం. ఈ తరం వాళ్ళు పిల్లలు, పెద్దలు వ్యాధిగ్రస్తులు తీసుకోవడానికి ఏవైతే అనుగుణంగా ఉండి రైతు పండించడానికి ఆ వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉన్న విత్తనాలను మేము సాగు చేస్తూ ఉన్నాము.